హలో సార్ నమస్కారం సార్ నమస్తే అండి చెప్పండి అంటే ఈటేల్ గారి మాట్లాడిందని చెప్పి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి అండి కాల్స్ వస్తుంది తగ్గదు కాదు కదా ఇన్ని కాల్స్ చేయడం మీరు మెసేజ్ పెట్టండి చూసుకుంటానండి లేదు లేదండి మీరు మాట్లాడాలి అంత మెసేజ్ పెట్టండి మూడు వందల కాల్స్ అండి ఎన్ని మాట్లాడాలి చెప్పండి మీరు సమాజానికి పెద్ద మెసేజ్ ఇచ్చే సార్ మీరు మాట్లాడాలి మీరు ఒక మెసేజ్ పెట్టండి అని చెప్తున్నా కాదని ఇంత ఇంతమంత మాట్లాడాలి చెప్పండి ఇదే పద్ధతి అయితే బెదిరిస్తున్నారు ఇంకో నేను కదా ఇప్పుడు అన్ని రికార్డ్ చేస్తున్నా ఈ రికార్డింగ్లు పెట్టి రేపు మాని ఇంకో విడియో పెడతాయి పద్ధతి కాదు ఇట్లా బెదిరించడం అనేది మేమేం బెదిరించడం లేదు అనౌన్స్ చేయడం బెదిరించడం అనేది పద్ధతి కాదు బెదిరించే రిక్వెస్ట్ సార్ రిక్వెస్ట్ గా మాట్లాడలేదు మాట్లాడుతున్నా నేను ఎంతసేపు మాట్లాడతాను సార్ సార్ ఆ పద్ధతి మీకు తెలియదు కావచ్చు అసలు ఎవరు ఫోన్ మీరు రిటైర్ అందరూ ఫోన్ చేయగలరా ఫోన్ ఎత్తు నా ఫోన్ ఇస్తాడు నెంబర్ అంటే ఇస్తాను సార్ ఉందా రెగ్యులర్గా మాట్లాడతారు వారానికి పదిహేను రోజుకో మాట్లాడుతుంటాం

లేదు ఆయననే అడగండి ఆయన గురించి ఎంత గొప్ప మాట్లాడిందో ఆయన కూడా మాట్లాడండి కదా సార్ గురించి ఏమంటారు ఈ గురించి ఎన్నిసార్లు గొప్పగా మాట్లాడారు చూడండి అడక్కు కానీ మీరు మీద ఎందుకు మాట్లాడాలి నా మీద మాట్లాడే తప్పు కదా మొదలు చూడమేధావి అయితే మీరు మాట్లాడిన దాని గురించి ఆయన మాట్లాడిన దానిపైన ఇది తప్పని చెప్పొచ్చు అభ్యంతరం లేదు ఏంటండి సార్ మూడు తర్వాత రైతా అట్లా కాదు సార్ మీరు మీరు రైతు ఇప్పుడు కమ్యూనియల్ భావజాలం ఉన్నోళ్ళు మీరే ఇట్లా మాట్లాడితే ఇప్పుడు నలభై కాలం అక్కడ మాట ఏంటంటే నేను నన్ను నన్ను అనంటే కాలేదు సార్ నన్ను అనాల్సిన అవసరం లేదు నేను రేవంత్ రెడ్డి ఓకే నేను రేవంత్ రెడ్డి నుంచి చెప్పింది నచ్చలేదు అనుకోండి ఇది తప్పు నాగేశ్వర గారు మాట్లాడుతున్న అభ్యంతరం లేదు సార్ మీరు ఇప్పుడు సమాజంలో మీరు చెప్తే ప్రభావితం అయ్యేది చాలా అవునండి అన్న పడుతూ పడు ఉండాలా కాదు సార్ నేను ఏమంటున్నాను అంటే మీరు మాట్లాడే అంటే నన్ను అంటే పని ఉండాలా లేదు సార్ ఎవరు కూడా పడుండరు గైనా ఎందుకు పడి ఉంటారు ఎట్లా మీరు బెదిరిస్తే బెదరాల చీజీ సార్ మీ ఇప్పటికి ఎవరమ్ సార్ మీ ఎలక్షన్ లకి మీ బయట సార్ ఇప్పటి నుంచి ఇరవై ఐదు కాల్స్ ఎవరు చేయిస్తాను నా నిలవాలా ఏ ఎవ్వరు చేయించారు మాట్లాడతారు రేపే మాట్లాడతా చూడండి సార్ సార్ ఇరవై ఐదు కాల్స్ అండి ఒక్కదారిటా కంటిన్యూ వర్గీ వస్తున్నాయి నుంచి అట్లా ఆయన మాకు పర్సనల్ గా ఫోన్ చేసి అని చెప్పి తెలియదు అండి నేను అనలేదు అన్నమాన లేదు కదా కరెక్ట్ ఆయన పేదల పక్షనే కదా సార్ మాట్లాడేది కావాలో నేను నేను పేదలకు పెట్టలేక కాదు సార్ మీరు ఇప్పుడు మీరు కూడా కొట్టలేదు సార్ నాకు తెలిసి మీరు ఫస్ట్ మాట్లాడింది తూకుడు నుంచి గురించి మాట్లాడింది మీరే మరి రాజేందర్ గారు మంత్రిగా ఉన్నప్పుడునే మాట్లాడుతున్నారు అవును సార్ నేను మరి ఈ రోజు రాజేందర్ గారు మాట్లాడేది మీకు ఎట్లా నాకు అనిపిస్తుంది నాన్న నంటూ మాట్లాడింది ఆయన పేరు మాట్లాడుతున్నారు నేను ఎందుకన్నా ఎందుకు మీరు ఒక్కటే విషయం పట్టించు కాదండి ఇంకా ఎక్కువ ఏమంటారు లేదు సార్ మీరు మీరు సమాజాన్ని ప్రభావితం చేసే చూడ మీరు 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 మాట్లాడే మీరు ఇచ్చే మెసేజ్ కొన్ని కోట్ల మంది అది కూడా చూడ కదా ఆహా అది ఓకే సార్ మీరు మాట్లాడిన దానికి స్పందించిన దానికి ఓకే దాంట్లో మేమేం తప్పు పట్టడం లేదు సార్ కానీ మీరు మీరు అందరూ మీరు బహుజనవాదం మీరందరూ ఒకటి లెక్క మాట్లాడి తర్వాత ఈ వేరేల గురించి కొట్లాడితే మనం ఎట్లయితాం సార్ మనం బహుజన గురించి పేదల గురించి మాట్లాడదు సార్ నేనేమంటున్నా అంటే గురించి రాజేందరు తెలియదు కానీ మీరు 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 మాట్లాడేది పోర్ట్రేట్ అనేది జనాల లోపల వ్యతిరేకంగా పోతుంది సార్ అట్లా అని అట్లా కాదు మిత్రమా నన్ను ఇప్పుడు అది నా మీద పోదా జనంలో అస్మతి పేదల గురించి తెలుసా అవునండి అట్లా అన్నడా కరెక్ట్ సంవత్సరాల నుంచి వెళ్ళి అక్కడ వాళ్ళు ఏం తెలుసు విషయం రాజేంద్ర గారు తప్ప పట్టింది కదా కానీ మీరు ఇచ్చే మెసేజ్ అనేది రాంగ్ అవుతుంది ఆయన మెసేజ్ రైట్ ఇచ్చాడా అంటున్నా ఈ తెలుసా పేద తెలుసా ఏం పద్ధతి అండి అది అది ఓకే అండి సార్ నేను ఏమంటున్నా ఇప్పుడు మీరు ఏమన్నా ఉంటే మీరు డైరెక్ట్ మీకు రాజేందర్ గారితో టాక్సెస్ ఉంది అంటే మాక్సెస్ ఉన్నాడు మరి అక్కడ బయటకు ఆ వీడియో ఎందుకు రిలీజ్ చేశాను నాతో మాట్లాడచ్చు కదా ఉంటే అదే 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 గా ఫోన్ చేసి మాట్లాడచ్చు కదండి అవును సార్ కాకపోతే ఇప్పుడు మనం మనం కొట్లాడి ఇంకొక అయిపోయి ఆయన చెప్పండి నేనేమి అనలేదు నాకు ఇక్కడ ఎప్పుడు వ్యక్తిగతంగా అనలేదు నన్ను ఎందుకు అనాలండి అదే అదే మీరు అది చెప్పండి మొదలు చూడో మేధావి ఈ యొక్క అస్మత్ పేర్ల పేదల గురించి తెలుసా ఫలాలు చూడ పేదల గురించి తెలుసా కానీ మీరు మాట్లాడలేదు సార్ ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎందుకేసుకొని వస్తారు ఎవరు చెప్పారు ఎందుకు వచ్చినారు దేని మీరు ఎందుకు వచ్చినా మీరు చెప్పండి ఒక ఎగ్జాంపుల్ చెప్పండి

ఇలా బెదిరించి మాట్లాడి మాట్లాడి మేమేం బెదిరించడం లేదు సార్ మీరు అంటే సార్ మీ ఎలక్షన్ లో మేము పని సార్ మీరు మాట్లాడేటప్పుడు ఇప్పుడు నేను ఫోన్ కట్ చేశాక ఇప్పుడు మంచిగా మాట్లాడాం ఇంత ముందు అట్లా మాట్లాడడం సార్ నేను చేయలేదు సార్ మీరు ఫస్ట్ నా టైం నా కాల్లో ఇప్పుడు నేను చేసినా నేను అయితే మనం ఇంత ముందు ఎవరు చేసి చూడండి ఎంత మంది చేస్తున్నాడు చెప్పండి ఏదో మనకు తెలియదు ఫోన్ కలిసి ఏం అంటున్నాను అంటే మన మనకి నేను రియాక్షన్ మళ్ళీ ఇలా నాకు ఫోన్లు లు మనం మన విలువ తగ్గించుకోవడం ఎందుకు ఫస్ట్ అన్నది ఎవరండి సార్ కానీ మీరు మరి రేవంత్ రెడ్డిని ఎందుకు ఆకాశానికి ఎత్తుతున్నారు అంతకు ముందు ఎన్టీఆర్ గారు వాళ్ళందరూ వాళ్ళందరూ పేదవాళ్ళకి అవన్నీ జాగ్రత్త వేస్తే నా సార్ ఎవరండి నేను ఎక్కడన్నా రేవంత్ రెడ్డి పేదవాళ్ళ భూములు తీసుకుంటే ఎక్కడ చేస్తాను నేను పంపిస్తాను సార్ మీకు తీసుకోవడం రైట్ అని నేను అంటే ఛాలెంజ్ చేస్తాను ఇప్పుడు పెద్దవాళ్ళు ఇప్పుడు అసదుద్దీన్ మాట్లాడాలి అని మాట్లాడాలి మీకు బాధ అవును సార్ ఇంకా చర్చ వేయ నల కి నుంచి ఇలా ఫోన్లు చేసి బెదిరించడం పద్ధతి కాదు బెదిరించడం లేదు సార్ సరిపోతుంది అండి ఓకే సార్ నేను అట్లే దాంట్లో ఇబ్బంది రేపే పెడతాను మళ్ళీ మొత్తం ఈ రికార్డింగ్ అన్ని పెట్టి ఇంకో ఇది పద్ధతి అని పెడతాను ఓకేనా పెట్టాను సార్ దాంట్లో మేమేం బ్రాంగేం ఎవరి మనసులో తెలుస్తారు కదా ఆయన అభిమానులు నా అభిమానులు ఎవరైనా ఫోన్ చేసి ఇప్పుడు నేను ఎవరికి ఫోన్లు చేసి నాకు నా మనసులో ఫోన్ చేసి చెప్పినా చెయ్యమని ఆయన కూడా చెప్పలేరు కదా సార్ మీరు ఎవరికి చెప్పండి ఎందుకు చేస్తున్నారు కంటిన్యూ ఇరవై కాల్స్ ఆయన చెప్పింది అంటలేదు ఎవరు చెప్పండి ఇరవై కాల్స్ ఇంటికి వస్తే అట్లే ఇప్పుడు ఇప్పుడు ఆయన గురించి మాట్లాడినాం కదా అభిమాని అయితే స్పందించడం అనేది ఇప్పటికి మాట్లాడను మాట్లాడతాను చెప్పండి లేదు సార్ నేను ఏమంటున్నా మీకు ఒక మీ అభిమానిగా మేము మాట్లాడుతుంటే మీరు ఏం చెప్పండి మీకు ఏం కావాలో చెప్పండి ఏం లేదు సార్ బహుజన్ లో మనం కొట్లాడుకుంటే ఆయన ఫిక్స్ అయిపోతున్నాడు ఫస్ట్ రాజేంద్ర గారిని చెప్పండి నాగేశ్వర మీద ఓకే సార్ కానీ మనం మనం కొట్లాడుకుని అవతల నేను అల్లే కదండి కానీ మీరు పేదల పక్షాన మాట్లాడాలి కానీ రేవంత్ రెడ్డి పక్షాన్ని పేదల పక్షాన మాట్లాడుకుంటే ఎక్కడ మాట్లాడే అసలు పేదల పక్షాన కొట్లాడదు నేను డబుల్ బెడ్రూమ్ కొరకు మొన్న పదిహేను రోజుల కింద పాల్గొన్నా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన అవును సార్ తెలియకపోతే చూపెట్టే చూపిస్తా అట్లాగా నేను అక్కినే నాగార్జున ఎన్కౌంటర్ నుంచి కూలిస్తే బాధపడుతుంది నేనేం చెప్తాను నాగార్జున అయ్యా పేదలు ఎక్కడ కూల్చారు చెప్పండి నేను అక్కడికి వస్తా అలాంటి చోట కూల్చానని చెప్పి నేను వస్తాను సార్ నేను పంపిస్తాను సార్ రేపు మీకు అక్కడికి కూలిస్తే ఎక్కడికి కూల్చినా నేను అంటున్నా మీరు మాట్లాడాలి సార్ ఈ విషయం గురించి మాట్లాడతాను నాకు పంపియండి హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతాను నాకు పేదల ఇల్లు కూల్చిన వీడియో పంపియండి దుమ్ముదులు కూడా మాట్లాడవచ్చు చూడండి రేవంత్ రెడ్డి మీద ముచ్చట మీరు ఖచ్చితంగా మాట్లాడదు పర్సెంట్ మాట్లాడతా నాకు పంపండి అంటున్నా వీడియో

కానీ పేదల పక్షాన మీరే ఇట్లా ఒక్కొక్కరు చెప్పండి మీరు ఇప్పుడు రాజేంద్ర గారైనా మీరైనా పేదల పక్షాన పేదలకు మాట్లాడతాను లేదు సార్ నేను ఏమంటున్నా అంటే పేదల పక్షాన కొట్లాడే మీరే ఇట్లా ఇండివిజువల్ గా చెరొక స్టాక్ తీసుకుంటే చెప్పండి అండ్ అది చూడమైనా ఏం చేయాలి చెప్పండి కాదు సార్ మీరు మీ ఇండివిజువల్ గా మీకు ఏమైనా ఉండటం సమాజంలో పెద్ద గౌరవం ఉంటుంది సార్ మీకు ఎంతో మాట్లాడతాను చెప్పండి మొత్తం చెప్పండి